అనే టైంను బిపి మండల్ అనే టైంను చైర్మన్గా ఏర్పాటు చేసి ఆయన భారతదేశం మొత్తం తిరిగి ఏదైతే ఓబీసీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఒక రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది 1980లో. మళ్ళీ ఆ రిపోర్టు అంటే దాదాపు 40 సిఫారసులు చేసింది. భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలంతా అభివృద్ధి చెందాలని అంటే ఈ సిఫారసులను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఒక్క డిమాండే, రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలనే కల్పించడం జరిగింది ప్రభుత్వం. మళ్ళీ మిగతా 39 సిఫారసులను కూడా ఇప్పటి వరకు దాదాపు 1980లో సమర్పిస్తే ఆయన రిపోర్టు ఇప్పుడు దాదాపు అంటే 44 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా అమలు చేయడం లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా భారతదేశంలో మేము కూడా 52% ప్రజలము జీవిస్తూ ఉన్నాము, వీళ్ళకు కూడా అన్ని విద్యా ఉద్యోగాల్లో అదేవిధంగా వైద్యము అన్నిట్లో కూడా వీళ్ళకు సమవాట న్యాయం జరగాలనే ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఈరోజు జయంతి కార్యక్రమాన్ని భారతదేశం మొత్తం జరుపుకుంటూ ఉండరు. మనం కూడా తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఈరోజు బిపి మండల్ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. మళ్ళీ ఈయన బిపి మండల్కు భారతరత్న అవార్డు ఇవ్వాలని కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ బిపి మండల్ యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠ్యాంశాలలో చేర్చాలని, అదేవిధంగా ఏదైతే బిపి మండల్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఏదైతే ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం, మండల్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలి. ఈరోజు 39 సిఫారసులు, అందుకే కులగణన కూడా జరగాలి. భారతదేశంలో కోళ్ళు కుక్కలను కూడా ఈరోజు లెక్క పెడతా ఉన్నాం మనం. కానీ ప్రజలు ఎంతమంది ఉండరు లెక్క పెట్టడానికి కూడా ప్రభుత్వాలు భయపడతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం, ఈరోజు కోళ్ళు కుక్కల కన్నా అధ్వానంగా ఉండమా ప్రజలము, బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా సబ్బండ కులాలను కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలని అంటే వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన మీరు యువకులు మెయిన్గా ఏదైతే ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని జరపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ వర్ధంతిని జయంతిని అధికారికంగా ప్రకటించాలి, అధికారికంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని కూడా ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాం. మన యువకులు చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి యువకులంతా మీరంతా ఏదో ఏది సెల్లనే నిమగ్నమైపోతూ ఉండరు. అది కూడా అవసరమే. ప్రపంచ జ్ఞానానికి ఏదైతే తెలుసుకోవాలంటే సెల్లును మనం ఉపయోగించాల్సిన అవసరం ఉంది. కానీ చరిత్రను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆయన చరిత్ర దాదాపు ఆయన ఒక భూస్వామి ఉన్నాడు, ఒక కోట్ల ఆస్తిపరుడు ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి బీహార్లో ఉన్నటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసము నిరంతరం పోరాటం చేసి ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించాలని డిమాండ్తోనే ఆయన భారతదేశం మొత్తం కూడా గుర్తింపు తీసుకురాగలిగిండు. కాబట్టి ఈరోజు మనం కూడా మీరు యువకులు ముఖ్యంగా ఏదైతే చరిత్రను ఆయన వర్ధంతిని జయంతిని కూడా జరపాలి. అదేవిధంగా తెలంగాణలో ఏదైతే మన సర్దార్ పాపన్న గౌడ్ కానీ, అదేవిధంగా బెల్లి లలిత కానీ, దొడ్డి కొమరయ్య కానీ, ఈ ఏదైతే ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యోధులను కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భారతదేశం మొత్తంలో ఏదైతే బిపి మండల్ యొక్క జయంతి కార్యక్రమానికి మన యువకులు చాలా యాక్టివ్గా ఉండరు. మరి మీరంతా పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరు కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ నమస్కారం.